Hello my dear family members, welcome back to our channel Ratna Competitive Exams Library. This is Ratna. So ఈరోజు వీడియోలో మనము టెట్ అండ్ డిఎస్సి రెండింటికి కూడా చాలా చాలా యూస్ఫుల్ అయినటువంటి మ్యాథ్స్ నుంచి గ్రంథాలు రచయితలు, అంటే ఆ గ్రంథాలని ఎవరు రచించారు అండ్ అలాగే కొంతమంది రచయితల యొక్క బిరుదులు ఏంటి అనే దాని గురించి క్లియర్గా తెలుసుకుందాము. సో ఈ టాపిక్ నుంచి మనకి వన్ బిట్ అయితే కంపల్సరీ ఎగ్జామ్లో అయితే రావడం జరుగుతుంది. సో ఎవరు కూడా మిస్ కావద్దు. మ్యాక్సిమం అయితే ఒక ఫైవ్ మినిట్స్ మాత్రమే ఈ వీడియో అయితే ఉంటుంది. ఒక టూ టైమ్స్ మీరు చూసేసారనుకోండి, సో మ్యాక్సిమం మీకు టోటల్ అయితే కవర్ అయిపోతుంది. ఓకేనా? అండ్ అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా విజిట్ చేస్తున్నట్లయితే మన ఛానల్లో అన్ని క్లాసెస్, అన్ని వీడియోస్, అన్ని సబ్జెక్ట్స్కి సంబంధించి ఎటువంటి యాప్స్ లేకుండా ఫ్రీగా చేస్తున్నాను. క్లాసెస్ మాత్రమే కాకుండా previous and practice bits videos కూడా చేస్తున్నాను అండ్ మోడల్ పేపర్స్ చేస్తున్నాను. అండ్ ప్రతిదీ కూడా నేను మీకు క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నా, అంటే ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి క్విక్ రివిజన్ వీడియోస్ చేస్తున్నా. అండ్ అలాగే ఎగ్జామ్ హాల్కి వెళ్ళిన తర్వాత తెలియని క్వశ్చన్స్కి ఎలా ఆన్సర్ చేస్తే మంచి స్కోర్ తెచ్చుకోవచ్చు అనే ట్రిక్స్ వీడియోస్ కూడా చేస్తున్నా. ఇవన్నీ కూడా మీకు అందరికీ కూడా ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్స్ ప్రొవైడ్ చేస్తున్నాను. సో ఎగ్జామ్కి వెళ్ళే ముందు చక్కగా చూసేయండి, క్లాసెస్ ఫాలో అయిపోతూ ఉండండి, బిట్స్ వీడియోస్ అయితే ప్రాక్టీస్ చేసేస్తూ ఉండండి. అండ్ మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి, ఆ వీడియోస్ అయితే నేను త్వరగా ప్రిపేర్ చేసేస్తాను. అండ్ మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. ఎందుకంటే మనకి ఎటువంటి యాప్స్ లేవు, ఫ్రీగా చేస్తున్నాను కదా. సో మీరు ఎంత సపోర్ట్ చేస్తే నేను అంత ఫాస్ట్గా అయితే వీడియోస్ అన్నీ చేసేస్తూ ఉంటాను. అండ్ వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్లో ఒకరిద్దరికి షేర్ కూడా చేసేయండి. సో లేట్ చేయకుండా మనమైతే టాపిక్ని డిస్కస్ చేసేద్దామా మరి? ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే గ్రంథము first the elements. The elements అనే గ్రంథాన్ని ఎవరు రచించారు? యూక్లిడ్ అమ్మ. సో the elements అనే గ్రంథాన్ని ఎవరు రాశారు అంటే యూక్లిడ్ రాశారు. నెక్స్ట్ డాటా, డాటా అనే గ్రంథాన్ని కూడా యూక్లిడ్ రాశారు. ఈ రెండు కూడా గుర్తుపెట్టుకోండి. యూక్లిడ్ రాసినటువంటివి రెండు గ్రంథాలు, the elements, data. The elements, data, ఈ రెండు కూడా యూక్లిడ్ రచించారు. నెక్స్ట్ సిద్ధాంత శిరోమణి, కలన కుతూహలం, ఈ రెండు భాస్కరాచార్య టూ రచించారు. చూసుకోండి, సిద్ధాంత శిరోమణి, కలన కుతూహలం భాస్కరాచార్య టూ రచించారు. సిద్ధాంత శిరోమణి, కలన కుతూహలం భాస్కరాచార్య టూ రచించారు. నెక్స్ట్ అర్థమెటికా, అర్థమెటికా అనే గ్రంథాన్ని ఎవరు రాశారు? డయాఫాంటస్ రాశారండి. అర్థమెటికా అనే గ్రంథాన్ని ఎవరు రాశారు? డయాఫాంటస్ రాశారు. నెక్స్ట్ ఇంట్రొడక్టివ్ అర్థమెటికా నికోమాకస్. చూసుకోండి, అర్థమెటికా అనే గ్రంథాన్ని డయాఫాంటస్ రాశారు. ఇంట్రొడక్టివ్ అర్థమెటికా, ఇంట్రొడక్టివ్ అర్థమెటికా అనే గ్రంథాన్ని నికోమాకస్ అయితే రాయి రచించడం జరిగింది. So the elements and data Euclid రాశారు. సిద్ధాంత శిరోమణి కలన కుతూహలం భాస్కరాచార్య టూ రచించారు. అర్థమెటికా డయాఫాంటస్ రాశారు. ఇంట్రొడక్టివ్ అర్థమెటికా నికోమాకస్ రచించారు. ఓకేనా? Next the method.
అలాగే quadrature of parabola, centre for plane gravities, measurement of a circle, mensuration of a circle. Okay, the method, quadrature of parabola, centre for plane gravities, measurement of circle, mensuration of a circle. ఈ నాలుగు, ఈ ఐదు కూడా మనకి ఆర్కిమెడిస్ రచించారండి. ఎవరు రచించారు? ఆర్కిమెడిస్ రచించారు. The method Archimedes రచించారు, క్వాడ్రేచర్ ఆఫ్ పారాబోలా ఆర్కిమెడిస్ రచించారు, centre for plane gravities Archimedes రచించారు, measurement of a circle Archimedes రచించారు, mensuration of a circle Archimedes రచించారు. మొత్తం ఐదు గ్రంథాలని ఆర్కిమెడిస్ రచించడం జరిగింది. నెక్స్ట్ పంచసిద్ధాంతిక వరాహమిహిరుడు రచించాడండి. పంచసిద్ధాంతికను ఎవరు రచించారు అంటే వరాహమిహిరుడు రచించడం అయితే జరిగింది. నెక్స్ట్ గణిత సార సంగ్రహం మహావీరుడు రచించాడండి. గణిత సార సంగ్రహాన్ని మహావీరుడు రచించారు. పంచసిద్ధాంతికని వరాహమిహిరుడు రచించారు. ఓకేనా? The method, quadrature of parabola, centre for plane gravities, measurement of a circle, mensuration of a circle Archimedes రచించారు. పంచసిద్ధాంతిక వరాహమిహిరుడు, గణిత సార సంగ్రహం మహావీరుడు. నెక్స్ట్ గణిత శాస్త్ర సమాహారం టాలమీ రచించారండి. గణిత శాస్త్ర సమాహారాన్ని టాలమీ రచించారు. నెక్స్ట్ ఆర్యభట్టీయాన్ని ఆర్యభట్ట రచించారండి. ఆర్యభట్టీయాన్ని ఆర్యభట్ట రచించడం జరిగింది. తర్వాత బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని బ్రహ్మగుప్తుడు రచించాడు. బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని ఎవరు రచించారు? బ్రహ్మగుప్తుడు. అలాగే ఖండఖాద్యకను కూడా బ్రహ్మగుప్తుడే రచించారు. బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని, ఖండఖాద్యకని బ్రహ్మగుప్తుడే రచించారండి. చూసుకోండి ఇక్కడ రెండు. Next discourse of method Rene Descartes రచించారు. Rising of the stars Hippie రచించారు. ప్రిన్సిపియా మ్యాథమెటికా బెర్ట్రాండ్ రస్సెల్ రచించారు. చూసుకోండి, గణిత శాస్త్ర సమాహారం టాలమీ రచించారు, ఆర్యభట్టీయాన్ని ఆర్యభట్ట రచించారు, బ్రహ్మస్ఫుట సిద్ధాంతాన్ని ఖండఖాద్యకని బ్రహ్మగుప్తుడు రచించారు, డిస్కోర్స్ ఆఫ్ మెథడ్ని రెనడే కార్టే రచించారు, రైజింగ్ ఆఫ్ the స్టార్స్ని హిప్పీ రచించారు, ప్రిన్సిపియా మ్యాథమెటికా బెర్ట్రాండ్ రస్సెల్ అనే అతను రచించడం జరిగింది. నెక్స్ట్ గ్రండ్లా గ్రెనడల్ గ్రండ్లా గ్రెనడర్ మ్యాథమెటిక్స్ హిల్బర్ట్ రచించారండి. గ్రండ్లా గ్రెనడర్ మ్యాథమెటిక్స్ని హిల్బర్ట్ రచించారు. నెక్స్ట్ శాంఖవ పరిచ్ఛేదాన్ని అపల్లోనియస్ రచించారు. శాంఖవ పరిచ్ఛేదాన్ని అపల్లోనియస్ రచించారు. నెక్స్ట్ ఆర్యభట్టీయ భాష్యాన్ని భాస్కరాచార్య, లఘుభాస్కరీయాన్ని భాస్కరాచార్యుడు, మహాభాస్కరీయాన్ని భాస్కరాచార్యుడు రచించడం అయితే జరిగింది. చూసుకోండి, ఆర్యభట్టీయ భాష్యం, లఘుభాస్కరీయం, మహాభాస్కరీయం ఈ మూడు కూడా భాస్కరాచార్య వన్ అయితే రచించడం జరిగింది. శాంఖవ పరిచ్ఛేదాన్ని అపల్లోనియస్, గ్రండ్లా గ్రెనడర్ మ్యాథమెటిక్స్ని హిల్బర్ట్ రచించారు. Next the school master's assistant, the school master's అసిస్టెంట్ని Thomas డీల్వర్త్ రచించారు.
గ్రండ్లా గ్రండెడ్ మ్యాథమెటిక్స్ హిల్బర్ట్, శాంకవ పరిచ్ఛేదం ఆపల్లోనియస్, ఆర్యభట్టీయ భాష్యం, లఘుభాస్కరీయం, మహాభాస్కరీయం Bhaskaracharya one, the school master's assistant Thomas Dilworth అయితే రచించడం జరిగింది. సో నెక్స్ట్ కొన్ని శాస్త్రవేత్తలు వారి యొక్క కొన్ని విద్యావేత్తలు వారి యొక్క బిరుదులు అయితే చూసుకుందాం. ఫాదర్ ఆఫ్ జామెట్రీ అని ఎవరిని అంటారంటే యూక్లిడ్. ఫాదర్ ఆఫ్ జామెట్రీ అని యూక్లిడ్ని అంటారు. న్యూటన్ ఆఫ్ యాంటిక్విటీ చూసుకోండి, న్యూటన్ ఆఫ్ యాంటిక్విటీ అని ఆర్కిమెడిస్ని అంటారు. స్పిరిట్ ఆఫ్ సర్కిల్స్ని ఆర్కిమెడిస్ని అంటారు. స్పిరిట్ ఆఫ్ సర్కిల్స్ అని, అలాగే న్యూటన్ ఆఫ్ యాంటిక్విటీని ఆర్కిమెడిస్ని అంటారు. స్పిరిట్ ఆఫ్ జామెట్రీ పాస్కల్ని అంటారు. ఇక్కడ చూసుకోండి, స్పిరిట్ ఆఫ్ సర్కిల్స్ని స్పిరిట్ ఆఫ్ సర్కిల్స్ అని ఆర్కిమెడిస్కి బిరుదండి. అలాగే స్పిరిట్ ఆఫ్ జామెట్రీ అని పాస్కల్కి బిరుదు. ఫాదర్ ఆఫ్ నంబర్స్ అని పైథాగరస్ని అంటారు. Father of father of numbers అని పైథాగరస్ని అంటారు. మరొకసారి చూసేయండి, ఫాదర్ ఆఫ్ జామెట్రీ అని యూక్లిడ్ని అంటారు, న్యూటన్ ఆఫ్ యాంటిక్విటీని ఆర్కిమెడిస్ని అంటారు, స్పిరిట్ ఆఫ్ సర్కిల్స్ని ఆర్కిమెడిస్ని అంటారు, స్పిరిట్ ఆఫ్ జామెట్రీ అని పాస్కల్ని అంటారు, ఫాదర్ ఆఫ్ నంబర్స్ అని పైథాగరస్ని అంటారు. Next father of numbers Indian అండి. ఇక్కడ చూడండి, ఫాదర్ ఆఫ్ నంబర్స్ అని పైథాగరస్ని అంటారు టోటల్గా అయితే. ఇక్కడ ఫాదర్ ఆఫ్ ఇండియన్ నంబర్స్ అంటే నంబర్స్ ఇండియాలో అయితే రామానుజన్ని అంటారు. ఫాదర్ ఆఫ్ నంబర్స్ ఇండియన్లో అయితే రామానుజన్ అండి. తర్వాత ఫాదర్ ఆఫ్ ఇండియన్ నంబర్స్ని Bhaskaracharya two, father of Indian numbers Bhaskaracharya two. Father of algebra డయాఫాంటస్ని అంటారు. ఫాదర్ ఆఫ్ ఈక్వేషన్స్ కూడా డయాఫాంటస్ని అంటారు. ఫాదర్ ఆఫ్ ఆల్జిబ్రా అని, ఫాదర్ ఆఫ్ ఈక్వేషన్స్ అని డయాఫాంటస్ని అంటారు. తర్వాత ఫాదర్ ఆఫ్ వెన్ డయాగ్రామ్స్ అని జార్జ్ కాంటర్ని అంటారు. ఫాదర్ ఆఫ్ మ్యాథ్స్ మెథడ్స్ని రెనడే కార్టని అంటారు. ఫాదర్ ఆఫ్ మ్యాథ్స్ మెథడ్స్ అని రెనడే కార్టని అంటారు. ఫాదర్ ఆఫ్ నంబర్స్ ఇండియన్ అని రామానుజన్ని అంటారు. ఫాదర్ ఆఫ్ ఇండియన్ నెంబర్స్ని భాస్కరాచార్య టూని అంటారు. ఫాదర్ ఆఫ్ ఆల్జిబ్రా అని డయాఫాంటస్ని అంటారు. ఫాదర్ ఆఫ్ ఈక్వేషన్స్ అని డయాఫాంటస్ని అంటారు. ఫాదర్ ఆఫ్ వెన్ డయాగ్రామ్స్ అని జార్జ్ కాంటర్ని అంటారు. ఫాదర్ ఆఫ్ మ్యాథ్స్ మెథడ్స్ అని రెనడే కార్టని అంటారు. ఓకేనా? సో గైస్, ఈ వీడియో అయితే ఇక్కడితో కంప్లీట్ అయిపోయింది. సో వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలన్నా సరే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేసేయండి. అండ్ మన ఛానల్లోని వీడియోస్ని ఫాలో అవ్వడం కోసం మన ఛానల్లోని వీడియోస్ అన్నీ కూడా సబ్స్క్రై లైక్స్ చేస్తూ మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye friends.